సిద్దిపేట జిల్లా అల్వాలలో యూరియా కోసం రైతులు బారులు తీరారు. పట్టాదారు పాస్ పుస్తకాలు వరుస క్రమంలో పెట్టి టోకెన్ల కోసం ఎదురు చూస్తున్నారు. టోకెన్లు తీసుకున్న రైతులు దౌల్తాబాద్ మండలం అంకిరెడ్డిపల్లిలో పాదరక్షలు వరుస క్రమంలో పెట్టి యూరియా కోసం పడిగాపులు కాస్తున్నారు. సాగుకు అనుకూలమైన సమయంలో ప్రభుత్వం యూరియా సరఫరా చేయాలన్నారు. సరైన సమయంలో యూరియా అందకపోతే దిగుబడి రాక నష్టం వాటిల్లుతుందని రైతులు వాపోతున్నారు. రైతులు ఆందోళన దృష్ట్యా పోలీసులు భారీ బందోబస్తు నడుమ యూరియాని రైతులకు పంపిణీ చేస్తున్నారు.
సరఫరాలో ముఖ్యంగా చాలా అవస్థలు ఎదురవుతున్నాయి. రైతులకు సరిపడా యూరియా ఇస్తలేరు. చెప్పాల గ్రామంలో రైతు వేదిక ఉంటే అల్వాల గ్రామానికి వచ్చి రైతు వేదికల కూపన్లు తీసుకోమనుడు ఎందుకు? మరి ఆడెందుకు కట్టిరు రైతు వేదిక? ఆడ చెప్పాల చౌరస్తాల ఫర్టిలైజర్ అగ్రోస్ ఎందుకు పెట్టిరు? దయచేసి ఏ ఊరికి ఆ ఊరికి లారీలు పంపి యూరియా ఇయ్యాల్సిన బాధ్యత అధికారులు కూడా చూడాల్సిన బాధ్యత ఉంది. రైతులను ఎండలలో నిల్చుండబెట్టి అవస్థలు, చెప్పులు లైన్ల పెట్టుడు, పుస్తకాలు లైన్ల పెట్టుడు, పొద్దుగాలు వచ్చి ఐదింటికి వచ్చి ఇప్పటిదాకా ఏడుస్తున్నారు. రైతులకు సరిపడా యూరియా అందించాలని మిమ్మల్ని ప్రార్థన చేస్తున్నాం.
ఒక్క యూరియా బస్తాకు వాని ఆధార్ కార్డు తేవాలి, వాని ఓటీపీ నంబర్ చెప్పాలి, వాడిని తీసుకుపోవడానికి ఇక్కడ ఈ లైన్ లో ఈ సిటీ తీసుకోవాలి. ఇక్కడ నుంచి పోయి మళ్ళీ చెప్పాలి చౌరస్తాకు పోయి ఆడ లైన్ కట్టాలి. యూరియా బస్తా కొనుక్కోవడానికి రైతు పడుతున్న అష్ట కష్టాలను చూస్తే దుఃఖం వస్తుంది తప్ప వేరే రైతులకు యూరియా కొరతనే లేదంటాడు. ఏంది కొరత లేదంటారు, నాలుగైదు రోజులలో వస్తుంది అంటారు. ఏంటిది? అధికారులు కూడా ఆ రకంగా చెప్తే నిజంగా రైతులు ఎవరికి చెప్పుకోవాలి?